భారత సైన్యం పూర్తి స్థాయి యుద్ధానికి దిగితే ప్రపంచ పటం నుంచి పాకిస్తాన్ అదృశ్యం అవుతుందంటున్నారు మన air defence director general Sumer. అంతేకాదు, భారత బలగాల దెబ్బకు పాకిస్తాన్ సైన్యం భయంతో కలుగులో దాక్కోవాల్సిందేనని పరిస్థితులు కూడా నెలకొంటాయన్నారు. సైనిక పరంగా చూస్తే భారత బలగాల ముందు పాకిస్తాన్ మిలిటరీ తేలిపోతుందన్నారు సుమేర్.
చివరి క్షణంలో కాల్పుల విరమణ ఒప్పందం తెరమీదికి రావడంతో పాకిస్తాన్ బ్రతికిపోయిందన్నారు air defence director general Sumer. విరమణ ఒప్పందానికి భారత్ కట్టుబడి ఉండడంతోనే ఇవాళ పాకిస్తాన్ అనే దేశం ఇంకా మనుగడలో ఉందన్నారాయన. విరమణ ఒప్పందం అనేది తెరమీదికి రాకపోతే అసలు ప్రపంచ పటంపై నుంచి పాకిస్తాన్ అనే దేశమే కనుమరుగయ్యేదని సుమేర్ జోస్యం చెప్పారు. ఒక జాతీయ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో భారత సైనిక పాటవాన్ని డైరెక్టర్ జనరల్ సుమేర్ వెల్లడించారు. భారత సైన్యాన్ని పాకిస్తాన్ తక్కువగా అంచనా వేసిందన్నారు సుమేర్. ఏ విషయంలోనూ భారత సైన్యం ముందు పాకిస్తాన్ ఆర్మీ నిలబడలేదన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ఈ సందర్భంగా వాయుసేన ఉన్నతాధికారి సుమేర్ ప్రస్తావించారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ సైన్యానికి దిమ్మ తిరిగిందన్నారు. పాకిస్తాన్ అలాగే ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను భారత బలగాలు కొన్ని గంటల్లో నేలమట్టం చేసిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఆ తర్వాత ఒక దశలో పాకిస్తాన్పై పూర్తి స్థాయి యుద్ధానికి భారత్ సన్నద్ధమవుతున్న దశలో అకస్మాత్తుగా కాల్పుల విరమణ ఒప్పందం తెరమీదికి వచ్చిందన్నారు. కేవలం కాల్పుల విరమణ ఒప్పందం కారణంగానే పాకిస్తాన్ బ్రతికిపోయిందని డైరెక్టర్ జనరల్ సుమేర్ వెల్లడించారు. అంతేకాదు, భారత భూభాగంలో ఉండే యావత్ పాకిస్తాన్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయవచ్చునని సుమేర్ వెల్లడించారు. పాకిస్తాన్లోని ప్రతి ప్రదేశం భారత సైన్యం రేంజ్లోనే ఉందన్నారాయన. పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్ ప్రస్తుతం రావల్పిండిలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే సదరు ఆర్మీ హెడ్ క్వార్టర్స్ను రావల్పిండి నుంచి వేరే ప్రాంతానికి తరలించినా భారత సైన్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నారు. అది కూడా భారత సైన్యం రేంజ్లోకే వస్తుందన్నారు డైరెక్టర్ జనరల్ సుమేర్. ఆ ప్రాంతంపై కూడా భారత సైన్యం దాడులు చేసేదన్నారాయన. కాగా ఆపరేషన్ సింధూర్ సూపర్ డూపర్ గా హిట్ కావడాన్ని డైరెక్టర్ జనరల్ సుమేర్ ప్రస్తావించారు. ఆపరేషన్ సింధూర్లో అధునాతన స్వదేశీ సాంకేతికత, దీర్ఘశ్రేణి డ్రోన్లు, క్షిపణులు కీలక పాత్ర పోషించినట్లు ఆయన వెల్లడించారు. అలాగే బ్రహ్మోస్ వెంట మరికొన్ని ఆయుధాలు ఈ మొత్తం ఎపిసోడ్కు ప్లస్ పాయింట్లుగా మారాయన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇండియన్ ఆర్మీ సత్తాను కేవలం పాకిస్తాన్కే కాదు ప్రపంచానికి చాటిందన్నారు. యుద్ధ తంత్రంలో భారత్ ఎంత దూసుకుపోగలదో సింధూర్తో యావత్ ప్రపంచం తెలుసుకుందన్నారు. భవిష్యత్తులో ఏ దేశమైనా భారత్ వైపు చూడడానికి భయపడే పరిస్థితులు నెలకొన్నాయన్నారు.
అలాగే సింధూర్ తర్వాత సరిహద్దు రాష్ట్రాలపై పాకిస్తాన్ డ్రోన్లు కొన్నిసార్లు క్షిపణులతో దాడులు చేస్తే వాటిని మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎంత సమర్థవంతంగా తిప్పికొట్టిందో కూడా యావత్ ప్రపంచం గమనించిందన్నారు. ప్రపంచంలోని అత్యుత్తమ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్లో భారత్ ఒకటని డైరెక్టర్ జనరల్ సుమేర్ పేర్కొన్నారు. కేవలం ఉగ్రవాదంపై మాత్రమే భారత సైన్యం పోరాటం చేసిందన్నారు. 9 ఉగ్రవాద స్థావరాలు నేలమట్టం కావడమే ఇందుకు నిదర్శనమని డైరెక్టర్ జనరల్ సుమేర్ పేర్కొన్నారు. పాకిస్తాన్ ప్రజలపై భారత సైన్యం ఏ రోజు దాడులు చేయలేదని క్లారిటీ ఇచ్చారు. దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడం సైన్యం ప్రథమ కర్తవ్యమన్నారు. పాకిస్తాన్ దాడుల నుంచి భారత్ సార్వభౌమత్వాన్ని ఇండియన్ ఆర్మీ కాపాడిందన్నారు. అలాగే విదేశీ దాడుల నుంచి సరిహద్దు ప్రాంతాలను అలాగే అక్కడి ప్రజలను రక్షించడం కూడా సైన్యం విధుల్లో భాగమే అన్నారు సుమేర్. ఈ కర్తవ్యాన్ని మన వీర సైనికులు విజయవంతంగా నిర్వర్తించారని పేర్కొన్నారు.